హాయ్ వ్యూవర్స్, ఈరోజు మన భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి పెళ్ళి అయినటువంటి స్త్రీలు కావచ్చు, పెళ్ళి కానటువంటి స్త్రీలు కావచ్చు, పెద్దలైనా పిల్లలైనా అంతా కూడా తెలుసుకోవాల్సినటువంటి సంచలనాత్మకమైనటువంటి తీర్పు ఇది. మన భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలు ఎంత గొప్పవో, అదేవిధంగా మన పురాతన ఇతిహాసాల్లో కూడా ఈరోజు ఒక మనిషి ఎలా బ్రతకాలి ఏంటనే దానికి సంబంధించేసి ఆ పురాణ ఇతిహాసాల్లో ఏమేమి అంశాలు చెప్పారో, ధర్మం, నీతి, న్యాయం, నిజాయితీ, అదేవిధంగా పెద్దలంటే గౌరవం, కుటుంబంలో ఉండేటప్పటికి బంధాలు, అనుబంధాలు, ఇవన్నీ కూడా ఏ రకంగా చెప్పారో ఏంటో ఈరోజు ఒక్క మారు మన భారతదేశంలో ఉన్నటువంటి అస్సాంలో ఉన్నటువంటి గౌహతి హైకోర్టు మరొక్క మారు మనందరికీ కూడా గుర్తు చేసింది. కొద్ది రోజుల క్రితమైంది ఈ తీర్పు వచ్చి, కానీ ప్రజల్లోకి వెళ్ళటానికి సమయం తీసుకుంటుంది ఈ తీర్పు. ఎందుకంటే ఎక్కడ ఫెమినిస్టులు ఈ తీర్పు మీద విరుచుకుపడతారో, ఒకవేళ ఫెమినిస్టులు ఈ రకంగా అంటే పురుషులు ఏ రకంగా ముందుకు వస్తారో ఏంటో, ఇలా ఎన్నో ఎన్నో డౌట్స్ ఉంటూ ఉన్నాయి. కానీ సత్యం ఇది, అంటే ఈ నిజం అన్నది ఖచ్చితంగా అందరికీ తెలియాలన్నటువంటి ఒక దృఢ సంకల్పంతోనే ఈరోజు మీ ముందుకు తీసుకువస్తూ ఉన్నాను. ఆనాడు రఘురాముడు, శ్రీరాముడు ఏ రకంగా తను అడవులకు వెళ్లాల్సి వచ్చింది? తండ్రి మాట జవదాటకూడదని తన పినతల్లి కైకేయికి ఈయన దశరథుడు ఒక మాట ఇచ్చాడని తండ్రి మాటను గౌరవించి ఆ రోజు ఆయన అడవులకు వెళ్ళాడు. అదేవిధంగా మన పురాణ ఇతిహాసాలు చూసుకుంటూ ఉన్నప్పుడు తల్లిదండ్రుల కోసం సర్వస్వం త్యాగం చేసిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అయితే నేడు ఉన్నటువంటి చాలామందిలో ఒక రకమైనటువంటి అభద్రతాభావమో మరేంటో తెలియదు. పెళ్ళైంది అంటే అత్తమామలతో ఉమ్మడి కుటుంబంలో కలిసి ఉండటం అన్నది వద్దు, విడిగానే బ్రతుకుదాం అన్నటువంటి ఆలోచనలో చాలామంది ఉంటూ ఉన్నారు. అలాగే ఇక్కడ ఒక మహిళ 2012లో పెళ్లి చేసుకుంది. పెళ్లి చేసుకున్న తర్వాత కొద్ది రోజులకే మనం వేరు కాపురం పెడదామని అంటూ ఉంది. ఇతనక ఒక తల్లి వృద్ధురాలు, ఆమెను చూసుకోవాలి కదా అనేసి ఇతనంటే లేదు వేరు కాపురం వెళ్దాం అనేసి కొద్ది రోజులు ఆగదని అంటూ ఉంటే ఇక ఆ తర్వాత నుంచి ఆమె సింధూరం పెట్టుకోకపోవటం. మన భారతదేశంలో హిందూ స్త్రీ అనగానే ఇక్కడ నుదుటిన ఇక్కడ సింధూరం పెట్టుకుంటూ ఉంటారు. అది ఆ సింధూరం ఆ గుర్తు కూడా ఏంటంటే పెళ్ళైనందుకు చిహ్నం అన్న వేళ భావిస్తూ ఉంటారు అంతా కూడా. దానికి సంబంధించి సైన్స్ కూడా కొన్ని కొన్ని మంచి మంచి విషయాలు చెప్పింది. మన సైన్స్ జోలికి ఇప్పుడు వెళ్ళొద్దు, ఓన్లీ హిందూ సంస్కృతి సాంప్రదాయాలు అండ్ మంచి చెడు మన సమాజం దీని వేళనే డిస్కస్ చేద్దాం. ఇక్కడ సింధూరం పెట్టుకుంటారు, తర్వాత నుదుటిన తిలకం దిద్దుకుంటారు, తర్వాత వచ్చేసి మెడలో పుస్తల తాడు ఉంటుంది, చేతికి వచ్చేసి గాజులు ఉంటాయి, కాలికి వచ్చేసి mettelu ఉంటాయి. అయితే ఈరోజు మన ఫ్రెండ్ సర్కిల్లోనే ఈవెన్ మన సంస్కృతి సాంప్రదాయాలను గౌరవించే చాలామంది కూడా ఆఫీసులో పని భారం వల్ల కావచ్చు, ఆఫీస్ అట్మాస్ఫియర్ వల్ల కావచ్చు, పాపం చాలామంది ఈ చేతులకు గాజులు పెట్టుకోకుండా, కొంతమంది కాళ్ళకి మెట్లు తీసేసి, కొంతమంది మెడలో పుస్తలు కూడా లేకుండా జస్ట్ ఒక కొంచెం చిన్నపాటి ఏదో గొలుసు లాంటి లైక్ అవేలు ఉంచుకుంటూ ఉంటున్నారు. దీనికి వాళ్ళు చెప్పే రీజన్స్ రెండు. ఒకటి, ఆఫీస్ ప్రిమిసెస్ అనేది దాన్ని సపోర్ట్ చేయటం లేదు అనేది ఒకటి. రెండు, ఇంకా ఈ కాలంలో కూడా ఏంటి ఇదంతా అనేసి. మరి కొంతమంది ఎటకారంగా మొగుడు బాగుండాలని ఆ పుస్తల తాడు ఫ్రిడ్జ్లో పెట్టామని చెప్పి ఎటకారంగా చెప్పేవాళ్ళు మరికొంతమంది. సో ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఈమె ఈ కాలానికి చెందినటువంటి యువతే కాబట్టి, మహిళ కాబట్టి అందుకోసం ఇదంతా చెప్తున్నాను. సరే, ఆమె ఏం చేసిందంటే, నేను వేరే కాపురం పెట్టి మన సంతోషంగా ఉందని నేను అనుకున్నాను, బట్ నువ్వు వచ్చేసి అలా కాదంటున్నావు కదా, అయితే మరి నాకు నచ్చినట్టు నేను ఉంటా అని చెప్పేసి ఈ పుస్తల తాడు తీసేసిందంట. కాలికి mettelu పెట్టుకోవటం లేదు, చేతికి గాజులు పెట్టుకోవటం లేదు, నుదుటిన సింధూరం పెట్టుకోవటం లేదు. ఇలా ఉండేటప్పటికి మరి ఎందుకు ఇంత ఇష్టం లేక ఉండటం, మరి ఏం చేద్దాం ఏంటంటే, సరే అట్టయితే నువ్వెటు బయటకు వచ్చి వేరే కాపురం వద్దంటున్నావు కదా, సరే నేను ఇక్కడ ఉండేసి మిమ్మల్ని చూసుకోవటం అండ్ ఉమ్మడి కుటుంబం నా వల్ల కాదని చెప్పేసి ఆమె ఏం చేసింది, వేరే కాపురం అనేది పెట్టేసింది. వేరే కాపురం is nothing but ఆమె ఒక్కతే ఒంటరిగా జీవించడం మొదలుపెట్టేసింది. ఇతను వేరేగా, ఇతను అమ్మతో ఇతను ఉంటున్నాడు, ఆమె వేరేగా ఆమె ఉంటుంది. ఈలోపు ఏం చేసింది ఆమె, నన్ను నా అత్త కావచ్చు నా భర్త కావచ్చు నన్ను హింసిస్తూ ఉన్నారని చెప్పేసి పోలీస్ కేసు పెట్టాను. ఈలోపు పోలీసులు దాకా ఇతను కూడా వెళ్ళటం జరిగింది. సార్ అదంతా అబద్ధం, ఆమె వేరే కాపురం అడిగింది, నేను వేరే కాపురం వద్దు, అమ్మని చూసుకోవాలి కదా ఇక్కడే ఉందామని అన్నాను. ఆమె వినలేదు. వినకపోగా నుదుట సింధూరం పెట్టుకోదు, మెడలో పుస్తుల తాడు ఉండదు, కాలికి మెట్లు ఉండవు, చేతి గాజులు ఉండవు, ఏదో ఉన్నామంటే ఉన్నామన్నట్టుగా ఉంటుంది. అలాంటప్పుడు ఎందుకు మరి నీకు నచ్చినట్టుగా ఉండాలంటే వెళ్ళి సెపరేట్గా ఆమె బ్రతికేస్తుంది. తీరా మరలా ఇప్పుడు మేమేదో హింసలు పెడుతుంది, ఇబ్బంది పెడతామని చెప్పి అంటుందంటే పోలీసులు ఏం చేశారు, ఇది ఫ్యామిలీ ఇష్యూ, ఫ్యామిలీ మ్యాటర్ కాబట్టి దీన్ని ఫ్యామిలీ కోర్టుకు పెడదామనేసి ఫ్యామిలీ కోర్టుకు వేయటం. ఫ్యామిలీ కోర్టుకు వచ్చేటప్పటికి ఎప్పుడైతే ఇష్యూ వెళ్ళిందో ఇక ఇతను ఉండేసి ఈమెతో జీవితాంతం నేను కలిసి బ్రతకలేని చెప్పేసి ఈయన భావించేసి అయితే మాకు విడాకులు ఇవ్వండి అని ఫ్యామిలీ కోర్టును కోరాడు. ఫ్యామిలీ కోర్టు మొత్తం ఆమె సైడ్ నుంచి ఆమె చెప్పాల్సిన మొత్తం వినింది, ఇతని సైడ్ నుంచి ఇతను చెప్పాల్సిన మొత్తం కూడా ఇతను చెప్పాడు, అది కూడా కోర్టు వినింది. అయితే ఫ్యామిలీ కోర్టు ఏం డెసిషన్ తీసుకుందంటే, లేదు ఈ మాత్రానికి విడాకులు ఇచ్చేది లేదు అని చెప్పేశారు. దాంతో ఇతను హైకోర్టును అప్రోచ్ అవ్వడం జరిగింది. ఇక ఇక్కడే అసలు సిసలైనటువంటి తీర్పు అన్నమాట. ఎందుకు ఈ తీర్పు అన్న మాట వాడుతూ ఉన్నానంటే, మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాలకి నిలువెత్తు నిదర్శనం ఏంటయ్యా అన్నప్పుడు ఆలుమగల దాంపత్యం, భర్త ఎలా ఉన్నా భార్య ఎలా ఉన్నా ఒకసారి పెళ్ళైన తర్వాత కలిసిమెలిసి జీవించాలనేటువంటి దృఢ సంకల్పం. తప్పులు వాళ్ళు చేస్తారు, వీళ్ళు చేస్తారు, కానీ ఆ తప్పు మరోమారు చేయకుండా పెద్ద మనుషుల సమక్షంలోనో లేదంటే కుటుంబ సభ్యుల సమక్షంలోనో కూర్చొని కలిసిమెలిసి బ్రతకడానికి ఎటువంటి ఆలోచనలు చేయాలి ఏంటన్న వేళ ఆలోచిస్తూ ఉంటారు. కానీ ఇక్కడ వచ్చేసరికి ఈమె అసలు ఏ రకంగా ఫ్యామిలీ నుంచి విడిపోదామన్న వేళ ఈమె ఉండటం, ఇతను వచ్చేసి తన తల్లిని కాదని చెప్పి బయటకు రాలని అనటం, తన తల్లిదండ్రులు చూస్తున్నటువంటి తపంతో ఉన్నటువంటి మన దేశంలో ఎంతోమంది బాధలోనే వేరే కాపురం పెడుతున్నారు. మరికొంతమంది భార్య చెప్పిన మాటలు వినో లేదంటే ఈ పుత్రరత్నాలే వాంటెడ్గా కావాలనో వృద్ధాశ్రమంలో చేరుస్తూ ఉన్నారు, మరికొంతమంది దూరంగా పెడుతూ ఉన్నారు. సో ఇటువంటి మూమెంట్లో ఉన్నటువంటి రోజుల్లో ఈ తీర్పు రావడం అనేది నాకు నిజంగా చాలా సంతోషం అనిపించింది. అందుకే మీ అందరు కూడా చెప్పబోతున్నా. మెయిన్గా ఏంటంటే ఆమె గతంలో ఫ్యామిలీ కోర్టులో ఏదైతే చెప్పిందో అత్తింటి వేధింపులు, అదేవిధంగా భర్త కూడా హెరాస్ చేస్తూ ఉన్నాడు అనేసి, ఇవన్నీ కూడా హైకోర్టు ఏం చేసింది, ఇవన్నీ కూడా నిజం కాదు, ఫేక్ అని చెప్పి తేల్చేసింది. మరి నిజం ఏంటి అన్నప్పుడు, ఈమె ఎవరైతే ఉన్నారో పెళ్లి చేసుకొని తన భర్త దగ్గరికి వచ్చిన తర్వాత ఇంట్లో తన అత్తగారిని చూసుకోవాలన్నది ఈమెకు నచ్చలేదు. దానితో భర్తను వేరే కాపురం పెట్టమని అడిగింది. అంటే ఇక్కడ ఈమె ఏం చేస్తుంది, the maintenance and welfare of parents and senior citizens act 2007 ఏదైతే ఉందో ఆ రూల్స్ ఏవైతే ఉన్నాయో వాటికి విరుద్ధంగా ఈమె ప్రవర్తిస్తూ ఉంది. దాదాపు కొద్ది నెలల క్రితమో కొన్ని ఇయర్స్ బ్యాక్ కూడా ఒక తీర్పు అనేది వచ్చింది. ఒక ఫ్యామిలీ కనుక ఉన్నట్టయితే వాళ్ళు పెళ్లి ఒక వ్యక్తి, ఆ వ్యక్తి భార్య ఉన్నారు, వీళ్ళకి తల్లిదండ్రులు ఉన్నారు. ఈ వ్యక్తి యొక్క తల్లిదండ్రులు చూసుకునే బాధ్యత కొడుకుగా అతని మీద కాదు, కోడలుగా ఈమె పైన కూడా ఉంటుంది. జీవితాంతం వీళ్ళు వారిని సంతోష పెట్టాల్సింది, జాగ్రత్తగా చూసుకోవాల్సింది వీళ్ళ బాధ్యత వీళ్ళ మీద ఉంది. అంటే కొడుకు మీదే కాదు, కోడల మీద కూడా ఉంది. మరి కొన్నిసార్లు తీర్పులో కూడా మనవరాల మీద కూడా ఉందని వీళ్ళు తీర్పులు వచ్చిన సందర్భాలు ఉన్నాయి. అయినా ఆ తీర్పులు వచ్చినా సరే, సుప్రీంకోర్టులో చెప్పినా సరే వినకపోగా మరలా ఇప్పుడు ఈమె ఏం చేస్తుంది, రివర్స్లో వాళ్ళు వేధింపులు అని చెప్తుంది. అందుకే ఈరోజు గౌహతి హైకోర్టు ఏం చేసింది, అమ్మా నీకు వీళ్ళతో కలిసి ఉండటం ఇష్టం లేదు, అలా అని చెప్పేసి నీ భర్తతో మళ్ళీ వేరే కాపురం అంటూ ఉన్నావు, నీ భర్త ఏమో తన తల్లిని కాదని రాలని అంటూ ఉన్నాడు, ఆమె వృద్ధురాలు, ఆమెను చూసుకోవాల్సిన బాధ్యత నీ భర్త మీద ఉన్నది, నీ మీద ఉన్నది. నువ్వు వచ్చేసి మనం ముందుగా చెప్పుకున్నట్టుగా the maintenance and welfare of parents and citizens senior citizens act ఏదైతే ఉందో దానికి తగ్గట్టుగా నువ్వు ఉండనంటూ ఉన్నావు. దానికి తోడు పెళ్ళి ప్రమాణాలకు అనుగుణంగా, హిందూ సాంప్రదాయానికి అనుగుణంగా ఏవైతే నుదుటిన bottu, సింధూరం, అదేవిధంగా చేతులకి గాజులు, కాలికి mettelu, మెడలో పుస్తల తాడు ఇవేమీ వేసుకొని అంటూ ఉన్నావు. మోసా మరి నీకు ఇతనితో కాపురం ఇష్టం లేదో, ఇతనితో పెళ్ళే ఇష్టం లేదో ఏంటో చెప్పమ్మంటే ఆమె మరలా మొదటకే వచ్చేసింది. లేదు వాళ్ళు నన్ను వేధిస్తున్నారు అద్దనేది. సరే అట్లయితే వేధిస్తూ ఉన్నటువంటి వాళ్ళతో ఎందుకమ్మా, హిందూ సంస్కృతి సాంప్రదాయాలకు అన్నిటిగా భిన్నంగా ఉంటూ ఉన్నావు పక్క నువ్వు, అదేవిధంగా అతని తల్లిని కూడా చూసుకుని అంటూ ఉన్నావు. సరే అట్లయితే మరి నీ భర్త కోరినట్టే విడాకులు ఇచ్చేస్తూ ఉన్నాము, విడాకులు మంజూరు చేసిన విడాకులు గ్రాంటెడ్ అని చెప్పేసి హైకోర్టు తీర్పు చెప్పింది. సో ఓవరాల్గా చూసుకుంటూ ఉన్నప్పుడు ఇక్కడ మ్యాటర్ ఏంటి అంటే రెండు విషయాలు. ఒకటి, మన సంస్కృతి సాంప్రదాయాలు ఏవైతే ఉన్నాయో వాటిని గౌరవించకుండా నాకు నచ్చిన వేళ నేను బ్రతికేస్తానని అనటం అన్నది ఒకటి. దానివల్ల మనస్పర్ధలు రావటం, కుటుంబంలో కలహాలు రేగటం, ఇది అన్నది ఒకటైతే, రెండు, మామూలుగా మన హిందూ సంస్కృతి సాంప్రదాయాల పరంగా కూడా చూసుకుంటూ ఉన్నప్పుడు ఆనాడు తండ్రి ఒక్క మాట గురించే మన రాముడు అడవులకు వెళ్ళాడు. తర్వాత ఇచ్చిన మాట కట్టుబడి ఎంతోమంది రాజ్యాలు వదులుకొని మామూలుగా నార్మల్ వ్యక్తులాగా బతికేశారు. ఆ తర్వాత మరికొంతమంది ఈ వేళ చూసుకుంటూ ఉన్నప్పుడు ఒకసారి మన హిస్టరీ తిరగవేయండి, పురాణ ఇతిహాసాలు తిరగవేయండి, మన పెద్దల మాటకి ఎంత గౌరవం అనేది ఇస్తారు, అదేవిధంగా ఇచ్చిన మాటకి ఎంత కట్టుబడి ఉంటారు అనేసి పెళ్లినాటి ప్రమాణాల్లో కూడా చెప్తూ ఉంటారు.
తన భార్యని అర్ధేచ కామేచ కొన్ని ఉంటా ఉంటాయి కదా మంత్రాలు, మంత్రోచ్చారణ పై కూడా జీవితాంతం తనలో సగభాగంగా చూసుకుంటాను గొప్పగా చెప్తాడు పెళ్లి కొడుకు. భార్యని కూడా ఆ రోజు ఏం చెప్తారంటే మెట్టింటిలో గొప్పగా ఉంటాననేసి, మెట్టింటి యొక్క వాళ్ళ శ్రేయస్సు గురించి గొప్పగా ఉంటానని చెప్పేసి కూడా ఉంటుంటారు పెళ్ళినాటి ప్రమాణాల్లో. కానీ ఈమె వచ్చేసి ఆ పెళ్ళినాటి ప్రమాణాలు తీసి పక్కన పెడితే ఒక పెళ్ళినటువంటి స్త్రీ ఏవైతే ఉండాల్సినటువంటి మినిమం ఉంటే మన సంస్కృతి సాంప్రదాయాలు వాటిని ఏమి పట్టించుకోకపోగా, చివరికి తన అత్తను కూడా పట్టించుకోకపోగా చివరికి మరలా వాళ్ళ మీద రివర్స్ కేసులు పెడతాం. ఇవన్నీ కలగలిపి చివరికి ఏమైందంటే హిందూ సంస్కృతి సాంప్రదాయాలకు అనుగుణంగా ఈమె వ్యవహరించడం లేదు కాబట్టి ఈమెకు అసలు ఈ పెళ్ళే ఇష్టం లేదు అన్న వేళ మేము అంగీకరించాల్సి ఉంటుంది ఇక్కడ. అందుకే ఈరోజు విడాకులు మంజూరు చేస్తామని చెప్పారు. సో కంక్లూజన్ ఒకే ఒకటి, మీకు నుదుటిన సింధూరం పెట్టుకోవటం ఇష్టం లేదు, చేతులు గాజులు వేసుకోవటం ఇష్టం లేదు, కాళ్ళకి mettelu ఇష్టం లేదు, మెడలో పుస్తల తాడు ఇష్టం లేదు, చివరికి భర్త సైడ్ వచ్చేసి బంధువులు మీకు ఇష్టం లేదు, చివరికి సొంత అత్త మామతో కూడా మీకు సంబంధం లేదు అన్నట్టుగా ఉంటున్నప్పుడు ఇంకెందుకు పెళ్లి చేసుకోవటం, ఇంకెందుకు మరి పెళ్లి చేసుకుని కూడా బతికేయటం, విడాకులు తీసుకోండి, మీ దారిలో మీరు వెళ్ళిపోండి. ఇదే ఈరోజు హైకోర్టు చెప్పింది. ఆ తీర్పు ఇప్పుడు మీకు ఒక మారు మరలా చెప్పింది ఏంటయ్యా అన్నప్పుడు, మన సంస్కృతి సాంప్రదాయాలకు అనుగుణంగా లేకపోయినా, మన పెద్దల పట్ల మనకు వచ్చేసి ప్రేమ అభిమానం లేకపోయినా, మన భర్త కుటుంబం అంటే మన కుటుంబం అనేటువంటి మినిమం కామన్ సెన్స్ లేకపోయినా, మన తల్లిదండ్రులు ఎలాగో మన అత్త మామ కూడా అలాగే అని చెప్పేసి మీరు ఆలోచించకపోయినా, ఆఫీసుల్లో ఇబ్బంది అవుతుందన్నమాట వాస్తవమే. చాలామంది ఈరోజు ధరించడం లేదు. కనీసం ఇంట్లో అయినా సరే ఆ రకంగా ఉండాలి కదా అన్నప్పుడు, లేదు బయట ఎలాగో ఉంటాం, ఇంట్లో కూడా అలాగే ఉంటాము, బయట ఎలాగా మాకు అలవాటైందో అలాగే ఇంట్లో కూడా అలవాటే చేసుకుంటాం అదే అని ఉంటున్నప్పుడు అది సంసార బంధం అనిపించుకోదు. ఆ విధంగా ఈరోజు క్లియర్గా హైకోర్టు చెప్పింది ఒకే ఒకటి, గౌహతి హైకోర్టు మన హిందూ సంస్కృతి సాంప్రదాయాలను పాటించడం ఎంత ముఖ్యమో తల్లిదండ్రులు చూసుకోవడం కూడా అంతే ముఖ్యం. అలాగానే లేని పక్షంలో విడిపోయి బ్రతకడమే మంచిది, అందుకే మీకు విడాకులు మంజూరు చేస్తామని చెప్పారు. సో మ్యాటర్ ఏంటనేది మీకు అర్థమై ఉంటుంది. వీలైతే మరొక మారు వినండి, అసలు విషయం మీకే తెలుస్తుంది.